Welcome back to my channel. చింతపండు అనగానే ఒక్కసారిగా నోరూరిపోతుంది. తీయగా పుల్లగా ఉండి అందరినీ ఊరిస్తుంది. చింత చెట్టు వేర్లు, బెరడు, ఆకులు, పండ్లు, పువ్వులతో సహా దాదాపు అన్ని ఆరోగ్య ఔషధాలు లక్షణాలను కలిగి ఉంటుంది. ప్రతి ఇంట్లోనూ వంటకాల్లో చింతపండును ఏదో ఒక రూపంలో వాడుతుంటారు. చింతపండులో ఖనిజాలు, ఫైటోకెమికల్స్, యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు అధికంగా ఉంటాయి. ఇవి శరీర పనితీరుకు ఎంతగానో సహకరిస్తాయి. చింతపండు మధుమేహం, ఊబకాయం వంటి సమస్యల చికిత్సకు సహాయపడుతుంది. అయితే ఇది మోతాదు దాటితే చాలా అనర్థాలకు కూడా కారణమవుతుందని నిపుణులు చెబుతున్నారు. చింతపండు హైపోగ్లైసీమిక్ లక్షణాలను కలిగి ఉండడంతో మధుమేహం కోసం మందులు వాడేవారు చింతపండును తినకుండా ఉంటేనే మంచిదని చెప్తున్నారు. చింతపండును అధిక మొత్తంలో తరచుగా తీసుకోవడం వల్ల పిత్తాశయ రాళ్లు ఏర్పడే ప్రమాదం ఉందంటున్నారు. చింతపండు రక్తపోటును తగ్గిస్తుందని అంటారు. రక్తపోటు కోసం మందులు వాడుతున్నట్లయితే చింతపండు వాడకాన్ని తగ్గించడం మంచిది. చింతపండు అధికంగా తినేవారికి తల వెంట్రుకలు నెరిసిపోతాయి, వయసు ఎక్కువగా కనిపిస్తుంది, శరీరం లావై బుద్ధి కూడా మందగిస్తుందట. కాబట్టి చింతపండు వాడకాన్ని తగు రీతిలో ఉండేట్లు చూసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. క్షుణ్ణమైన పరిశోధనలో రక్తంలో గ్లూకోజ్ హెచ్చుతగ్గులకు తగ్గు కోసం అతడు తీసుకునే చింతపండు మూలికా మాత్రల కారణమని కనుగొనబడింది. చింతపండును అధిక మొత్తంలో తీసుకోవడం ప్రమాదకరమని నిపుణులు సూచిస్తున్నారు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.